హాయ్ అండి, అందరికీ నమస్కారం. దుర్గా లాక్స్ అండ్ గార్డెన్స్, నేను మీ కనకలక్ష్మిని. ఈరోజు ఏం చేసి చూపిస్తున్నానంటే కందిపప్పు పనగంటి కూర అండి. అది ఎంతో బాగుంటుంది ఇలా వండుకుంటే. మీరు మీ ఇంట్లో ట్రై చేస్తారని చెప్తున్నాను. పనగంటి కూర అంటే ఇష్టం ఉండదు కదండి అందరికీ, ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. దానికి అదిగండి ఒక గ్లాస్ పప్పు తీసుకోవాలి, కందిపప్పు చిన్న గ్లాస్తో. మీరు ఏ గ్లాస్తో వండుకున్నా ఆ గ్లాస్తో తీసుకొచ్చి దానికి తగ్గట్టు పనగంటి కూర వేసుకోవాలి. వేసి 2 సార్లు శుభ్రంగా కడుక్కుని రెండు గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. ఇంకొక అరసాకం వేసుకున్నా పర్లేదు, మెత్తగా ఉడుకుతుంది. నేనైతే 2 గ్లాసులు వేసాను. వేసి ఒక మామిడికాయ అండి, ఒక మామిడికాయ ముక్కలు కోసి అవి కూడా వేసుకోవాలి. పనగంటి కూర మీది ఎలా వండుతానో మీకు చూపిస్తాను. ఎందుకంటే పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయ ఒకటే, కొద్దిగా కరివేపాకు వేసుకుని వేగించుకోవాలండి. సిమ్లో పెట్టి వేగించుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ కోసేసుకోవాలి, ఒక 4 పచ్చిమిరపకాయలు అవి కూడా వేపుకోవాలి. పనగంటి కూర కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. మామిడికాయ పప్పు పనగంటి కూర వండానండి నేను, ఎంతో సూపర్గా ఉంటుందండి. మీరు వండి చూడండి, ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంటుందో మీరే కామెంట్ చేయండి నాకు. అదిగంటే కప్పు పనగంటి కూర కోసి పెట్టుకున్నాను, అది కూడా వేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. అలా కలిపేసుకోవాలి. దాంట్లో ఒక స్పూను కారం, అర స్పూన్ పసుపు వేసుకుని అలా మగ్గించుకోవాలి. ఇప్పుడు పప్పు చూడండి ఉడికిపోయింది కదా. పప్పు బాగా పప్పు గుత్తితోటైనా గరిటెతోటైనా బాగా మెత్తగా చేసుకోవాలండి. ఎందుకంటే ఇజిల్లు ఎక్కువ వేయించుకోవాలి, మెత్తగా అవుతుంది. పప్పు గుత్తి అలాగా మెదిపేసుకోవాలి. అలా మదిపేసుకుని చూడండి పనగంటి కూర అది బాగా మగ్గిపోయింది కదా, పచ్చివాసన లేకుండా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత ఈ పప్పు దాంట్లో వేసుకోవాలి. వేసుకుని కొంచెంసేపు అలా ఉంచుకోవాలండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ చుట్టాలకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పనగంటి కూర మామిడికాయ పప్పు అండి, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి. ఉప్పు సరిపోలేదండి, కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. మీరు వండేసిన తర్వాత ఏ సరిపోకపోతే వేసుకోవచ్చు.
వేసుకుని కొద్ది కారం సరిపోకపోయినా కూడా వేసుకోవచ్చండి. వేసుకుని అలా కొంచెంసేపు మగ్గబెట్టేసుకుంటే సరిపోతుంది. మీకు సప్పగా ఉందని డౌటే అక్కర్లొద్దు. ఏం సరిపోకపోయినా వేసుకోవచ్చు పప్పులో అయినా. ఇంతేనండి.